Hello guys, ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. సో ఈరోజు మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేది చూసేద్దాం అనుకుంటున్నాను. సో ఇది లెస్ కాంటాక్ట్ నో కాంటాక్ట్ సపరేషన్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో మాట పట్టింపులతో దూరం అయిపోయి వాళ్ళకి ఇది వర్తిస్తుంది ఈ రీడింగ్. సో చూసేద్దాం. నేను ఆల్రెడీ కార్డ్స్ని షఫిల్ చేసి ఉంచాను. సో చూద్దాం యూనివర్స్ ఏంటి, what my viewers person current feelings about my viewers. Oh nine, very good. Looks like ఈ పర్సన్లో సంథింగ్ చేంజ్ ఏదో వచ్చింది మీ విషయంగా. మేబీ ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్ వేలో అన్ఎక్స్పెక్టెడ్గా మీకు రికన్సిలియేషన్ అనేది జరగచ్చు సూన్. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే, మీరు అనుకోని లేకపోతే ప్రీ ప్లానింగ్తో అయితే కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్లో చేంజ్ వచ్చింది. అండ్ ఈ పర్సన్ అయితే వస్తారు మీకు రికన్సిలియేషన్ చేయడానికి. బట్ వచ్చిన ఆ పర్సన్కి మీ నుంచి రిజెక్షన్ ఎదురవుతుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ వస్తుందేమో, మీ మీరు తనని రిజెక్ట్ చేస్తారేమో అనే ఒక భయం అనేది ఈ పర్సన్ని కొంచెం ఇన్బ్యాలెన్స్డ్గా చేస్తూ ఉన్నింది. అండ్ ఈ పర్సన్ అయితే లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్లో ఉన్నారని కూడా చెప్పొచ్చు. రికన్సిలియేషన్ చేయాలని అయితే డెసిషన్ అయితే యూనివర్స్ పుష్ చేస్తుంది, బట్ రిజెక్షన్ ప్లస్ కన్ఫ్యూజన్ వల్ల ఈ పర్సన్ ఏదో ఆగిపోతూ ఉన్నారు. ఎస్, ఓకే, ఈ పర్సన్కి ఇప్పటి వరకు మీరు పాస్ట్లో నెగిటివ్ వేలో కనిపించిన మీరు ఇప్పుడు పాజిటివ్ వేలో మిమ్మల్ని చూస్తున్నారనేది చూపిస్తుంది. విద్వేషణ ఫీలింగ్, కోపము, యాంగర్ ఇష్యూ ఏవైతే మీ మీ గురించి నడిచినాయో అవన్నీ కూడా ఇప్పుడు చేంజ్ అవుతున్నాయి. అదే క్లౌడ్ జడ్జ్మెంట్ అని చెప్పాం కదా, సో యూనివర్స్ అనేది చేంజ్ చేస్తుంది, స్కేల్స్ని ఇప్పుడు బ్యాలెన్స్ చేయబోతూ ఉంది. ఈ పర్సన్ అయితే ఓకే మీతో రికన్సిలియేషన్ చేయాలని అనుకుంటున్నారు. ప్రజెంట్ ఎవరైనా థర్డ్ పార్టీతో సిచ్యువేషన్ నడుస్తూ ఉంటే వాళ్ళని కొంచెం ఇగ్నోర్ చేయడం, గోస్ట్ చేయడం, దూరం పెట్టడం, సంథింగ్ సంథింగ్ ఏదో ఈ పర్సన్ చేస్తున్నారు. డ్యూ టు ఈ పర్సన్కి మీ పైన పాజిటివ్ ఒపీనియన్ ప్లస్ అట్రాక్షన్ అనేది పెరుగుతూ ఉంది. అందుకే okay, how will be outcome universe? Okay, ఈ పర్సన్ అయితే రావడం పక్కా. ఎనర్జీస్ని ట్రిపుల్ టూతో క్లైమ్ చేసుకోండి. ఎస్, చూడండి, ఓన్లీ you. Yes, okay, ఈ పర్సన్తో మీకు సూన్ రికన్సిలియేషన్ అనేది జరగబోతూ ఉంది. ఈ పర్సన్కి మీలాంటి ఎనర్జీ ఇంకెక్కడ దొరకడం లేదు, రాదు, ఉండదు అని ఫుల్ క్లారిటీతో వచ్చేసారు ఈ పర్సన్ అయితే. యా, ఈ పర్సన్కి మీకు ఎమోషన్స్ని షేర్ చేసుకోవాలి, మాట్లాడాలి అని అయితే ఉండింది. మాటల వైజ్ నో కాంటాక్ట్లో ఉంటే కనుక మీతో మాట్లాడడం అనే దాన్ని, మీతో మాట్లాడడం ద్వారా షేరింగ్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఈ పర్సన్ ప్రజెంట్ మిస్ అవుతూ ఉన్నారు. సో ఈ పర్సన్తో మీకు రికన్సిలియేషన్